హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసి చూడండి. సంకల్పం చేసుకునేది ధనం, మనకి ధనం ఉండాలి ఎప్పటికును. ధనం లేకపోతే ಯಾವ పని కూడా అయ్యలే ఫ్రెండ్స్. అందరూ అనుకోవచ్చు ధనం ఏముందిలే, అది ఎట్లా ఇట్లా అని చెప్పేసి, అమౌంట్ ఇది ఏముంది నాకు, నేను మా అదే అమౌంట్ మనిషి కాదు అట్లా ఇట్లా అని చెప్తాం కదా. అట్లా నెగిటివ్ మాటలంతా మాట్లాడకూడదు. ఇది అమౌంట్ గురించి సంకల్పం చేసుకునేది ఫ్రెండ్స్. ఇది వచ్చేసిందే ధనమే అన్నిటికీ మూలం. ధనం లేకపోతే యావది అయ్యలేదు. కానీ అది మంచి దీంట్లో మనం సంపాదించాలా, ఎట్లా సంపాదించాలా, ఎట్లా చేసుకోవాలా అనేది మనకి ఒక ఐడియా రావాలా అంటే ఇట్లా బాక్స్ ఒకటి, రెడ్ కలర్ బాక్స్ ఒకటి ఎత్తుకుండా, ఇది అఫర్మేషన్ బాక్స్, మేనిఫెస్టేషన్ చేసుకునేది. దీంట్లో మనం సంకల్పం చేసుకోవాలా. ఇది చేసేటప్పుడు దీంట్లో కొన్ని ఐటమ్స్ అంతా వేస్తాను, అదేమేమి వేస్తాను అని చెప్పి చూడండి. అది మార్నింగ్ దినాము లేచినప్పుడు, తిరిగా సాయంత్రం, మధ్యాహ్నం మీకు ఎప్పుడు అనిపిస్తే మీ మైండ్ ఫ్రీగా ఉండేటప్పుడు వచ్చేసి దీని బాక్స్ ఎత్తుకొని ఇట్లా చేతిలో పట్టుకొని ఇచ్చిందా మీరు సంకల్పం చేసుకున్నారు అంటే మీ పేమెంట్స్ కానీ, మీ బిజినెస్ కానీ, లేదా మీ వ్యాపార వ్యవహారాలు కానీ ఏముంటేనో అన్నీ కూడా మీకు లాభాలు, మీకు యాభై రంగాల్లో మీరు ఉంటారో అన్నీ కూడా మీకు అది లాభాలు తెచ్చిపెడుతుంది. ఖండితంగా అవుతుంది ఫ్రెండ్స్. అన్ని పనులు అవుతా వస్తుంది మనకి తెలియకుండా. ఈ బాక్స్ వచ్చేసి అమావాస్య దినం పెట్టాల. ఈ పది అమావాస్య కాబట్టి ఈ పది పెడతాను. ఈ వీడియో నిన్న పెట్టింటే బాగుండే, అందరికీ చేరింది. ఇంకా అయినంత వరకు ఎందుకు చేతున్నా అది చేయండి. అమావాస్య రేపు సాయంత్రం లోపల పెట్టచ్చు మీరు. అట్లా లేదంటే తిరిగి మంగళవారం పెట్టండి, లేదా తొమ్మిదో తారీఖు పెట్టండి, ఇరవై ఏడో తారీఖు పెట్టండి, అట్లా ఇసేసి పెట్ట పెట్టుకొని రాండి. పద్దెనిమిదో తారీఖు పెట్టండి. ఎక్కడ తిరిగి నైన్ రావాలా, నైన్ వచ్చింది అంటే చాలా మంచిది. ఆ డేట్లో పెట్టండి, లేకపోతే మంగళవారం దినం పెట్టండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు అమావాస్య దినం పెడతా ఉన్నాను. అమావాస్య మంగళవారం వచ్చింది, చాలా మంచిది. ఇది సంకల్పం చేసుకునే బాక్స్ ఇది పెడతా ఉన్నాను చూడండి. రెడ్ కలర్ బాక్సే ఉండాలి, పింక్ కలర్ అనకపోతే రెడ్ కలర్ అన్న. రెడ్ కలర్ చాలా మంచిది, లక్ష్మికి చాలా ఇష్టం రెడ్ కలర్ వచ్చేసి, అందుకే రెడ్ కలర్ బాక్స్ ఎత్తుకున్నాను నేను. దీంట్లోకి ఏం చే పెట్టాలా ఫస్ట్ అని చెప్పి చూపిస్తాను చూడండి. ఏడుంది ఫ్రెండ్స్, ఇట్లా స్టిక్ బుక్స్. ఇది ఇట్లా ఇది గమ్ము ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీన్ని దీనికి స్టిక్ చే దీన్ని తీసేసి దీంట్లో ఏం కావాలో రాసుకొనేసి దీనికి స్టిక్ చేసి పెట్టచ్చు నీడ, లేకపోతే లోపల స్టిక్ చేసేయచ్చు. ఇప్పుడు నాకు ఎంత ఇన్కమ్ వస్తా ఉంటే దానికి డబల్గా త్రిబల్గా మనం రాసుకొని వచ్చు. వచ్చి షౌర్యకి నాకు కోట్లు కావాలా లక్షలు కావాలా అంటే అది కరెక్ట్ కాదు. అది విశ్వ నియమానికి అది కరెక్ట్ కాదు. మనకి ఎంత స్తోమత ఉందో, మనకి ఎంత సంపాదించే శక్తి ఉందో. ఇప్పుడు మీరు ఒక నైన్ థౌజండ్ సంపాదిస్తూ ఉండరు, ఒక నైంటీ థౌజండ్ అడగండి, ధారాళంగా అడగచ్చు. అడిగే ధైర్యం మీకు ఉండాలా, అది సంకల్పం చేసుకునే ఇది ఉండాలా. చేసుకుంటే మనకి కావాల్సిన మూ మూలాలు వస్తుంది. దాన్ని సంపాదించేకి బిజినెస్ పరంగానో లేదా మీకు జాబ్ పరంగానో మీకు ఎట్లా ఇది కావాలో అది యూనివర్స్ తానుగా ఎత్తుకొని పోతుంది. చేసిందా మనం అడుగుని తక్షణం వస్తుందా ఇస్తుందా అని నా డౌట్ పడదండి. ఖండితంగా మీరు చేసి చూడండి. దీనికి ఏం పెద్ద ఖర్చు వచ్చేలా చేసి three four five six seven eight nine friends. దీంట్లో నైన్ ల్యాక్స్ Nine lakhs monthly will come income. ఇట్లా రాయండి, nine lakhs monthly income will come, nine lakhs monthly income will come to me అని రాసుకుంటూ రాసుకుంటా రాసేటప్పుడు మీకు ఆ ఎనర్జీ క్లీన్గా ఫ్లో కావాలా, మీరు ఫీల్ కావాలా. Nine lakhs will come, nine lakhs will come, nine lakhs will come, nine lakhs will come, monthly income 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 nine lakhs will come. I'm sorry, please forgive me, thank you, I love you money, I love you money, I love you money. అది ఒక ఓపెన్ పోనమా ఇది వర్డ్స్ ఫ్రెండ్స్. అది అది ఎప్పుడు చెప్తా ఉంటే చాలా మంచిది. I'm sorry, please forgive me, thank you, I love you money, I love you universe, I love you అని చెప్పేసి చెప్తా ఉంటే అన్నిటికీ కూడా కృతజ్ఞత చెప్తా ఉంటే చాలా మంచిది. ఇది చూడండి, ఇట్లా స్టిక్ చేసేయచ్చు. ఇటైతే ఇటు వచ్చేలే, ఇది స్టిక్, ఇటు గమ్ ఉంటుంది, ఇటు స్టిక్ చేసి ఇటు పెట్టండి. దీంట్లో ఇది పెట్టయినాక దీంట్లోకి ఏమేమి వేయాలని చెప్పి చూపిస్తాను చూడండి. Nine coins friends, one one rupee coin అయినా నేను ఫైవ్ ఫైవ్ రూపీస్ కాయిన్ ఇస్తాను. నైన్ కాయిన్స్ వేస్తుంటే తొమ్మిది ఐదు నలభై ఐదు అంటే తొమ్మిది కాయిన్స్ వేస్తుంటే forty five, forty five into nine వచ్చేసింది, plus nine five four nine వస్తుంది కదా అట్లా. దీంట్లో వచ్చి త్రిబల్ నైన్ ఉండేది, త్రిబల్ త్రిబల్ జీరో ఉండేది, అట్లా ఉంటాయి కాయిన్స్. అదంతా యూనివర్స్ నెంబర్స్. త్రిబల్ నైన్ గురించి కూడా మీకు చెప్తాను. త్రిబల్ నైన్ వచ్చింది అనేసి అంటే కూడా ట్వంటీ సెవెన్ వస్తుంది కదా, అది నైన్ అవుతుంది. అది కుజుడు అంటే సుబ్రహ్మణ్య స్వామికి నంబర్ అది వచ్చేసింది, ఇట్లా మంచి లక్కీ నెంబర్ అవుతుంది. అది అందరికీ కూడా అయ్యి వస్తుంది ఆ నెంబర్ వచ్చేసింది. ఎలా అంటే తొమ్మిది నవగ్రహాలు ఉంటుంది. యూనివర్స్ అది నెంబర్ వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మన దగ్గర కుండలి కూడా ఆ మాదిరి ఎంత ఉండేదాన్ని. ఇంకా త్రీ సిక్స్టీకి చాలా పవర్ ఉంది నెంబర్ ఫ్రెండ్స్. త్రీ సిక్స్టీ అంటే తిరిగా నైనే వచ్చేది అట్లా. అందుకే యూనివర్స్ నెంబర్ని పెట్టుకోండి ఎప్పుడూను. యాలకి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది యాలకి వేసినాను ఫ్రెండ్స్. ఇట్లా లవంగాలు, లవంగాలు చూడండి, ఇటు చూడండి లవంగాలు, లవంగాలు ఒక తొమ్మిది ఉన్నాయి దీంట్లో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది లవంగాలు. ఇది చూడండి కర్పూరము, కర్పూరము ఇంట్లో ఆడ ఆడ కూడా పెట్టండి ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తూ ఉండాలి. దేవస్థానం మాదిరి మన ఇల్లే దేవస్థానం మాదిరి పెట్టుకోనాలా. కొంచెం పుడిసేసేయండి, అది గమ్మని వాసన వస్తూ ఉంటుంది. గడ్డ కర్పూరం, గడ్డ కర్పూరం ఎప్పుడు ఇంట్లో స్టాక్ పెట్టుకోండా. ఇటు చూడండి మా ఇంట్లో ఎంత పెట్టుకుంటామో గడ్డ కర్పూరము. అప్పుడప్పుడు అమౌంట్కి వేస్తూ ఉంటాము, క్యాష్ బాక్స్లో పెడతా ఉంటాము, ఇంట్లో కూడా ఆడాడ పెడతా ఉంటాము, దేవుని దగ్గర పెడతా ఉంటాము. క్లీన్గా పెట్టి ఇది ఆ కర్పూరం పెడతా ఉంటామంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఫ్రెండ్స్. గడ్డ కర్పూరం తెచ్చుకోవాలి, ఆ కర్పూరం అంటే ఆ కర్పూరం తెచ్చుకోకూడదు, కొంచెం కాస్ట్లీ అయితే కూడా తెచ్చుకోవాలి. ఇది కర్పూరం మిషన్ అది. దీంట్లో కొంచెం పసుపు కుంకుమ, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ ఫ్రెండ్స్.
ఇంత వేసేసి దీనికి సంకల్పం చేసుకోవాలి కంప్లీట్గా క్లీన్గా. నాకు మంచి ఇన్కమ్ రావాలా, మంచి బిజినెస్ బాగా నడియాలా, మంచి జాబ్ సిక్కాలా, లేదా ప్రమోషన్ కావాలా, నాకు కావాల్సినంత ఇన్కమ్ కావాలా, మీరు మైండ్లో సంకల్పం చేసుకోండా. అది థౌజండ్స్ ఇట్లా చేసుకుంటారో ల్యాక్స్ చేసుకుంటారో ఎట్లా చేసుకుంటే జెండా అంటే మన స్తోమతకి మించి చేసుకోనద్దండ, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ చేసుకొని పోండా, ఖండితంగా మీ పనులు అన్నీ అవుతుంది. ఈ బాక్స్ పెట్టుకొని దీనికి ఇట్లా మూత వేసేయండి. ఇట్లా ఫ్రెండ్స్, ఇటు చూడండి, ఇట్లా వేసేసి దీనికి సంకల్పం చేసుకోండి, కంప్లీట్గా సంకల్పం చేసుకోండి. ఇది తిరిగా వన్ మంత్ అయినాక, one month one and half month తిరిగా అయినాక అమావాస్య వచ్చినప్పుడైనా కానీ లేకపోతే ఏదైనా ట్యూస్డే కానీ అంతా క్లీన్ చేసి దీని అంతా ఎత్తేసి ఆ కాయిన్స్ బాగా కడిగేసి తిరిగా దానికి కర్పూరము పసుపు కుంకుమ అంతా వేసి దాన్ని పెట్టేసి తిరిగా అన్నీ కూడా యాలక్కాయలు లవంగాలు తొమ్మిది యాలక్కాయలు తొమ్మిది లవంగాలు కర్పూరము పసుపు కుంకుమ అన్నీ కూడా వేసి తిరిగా సంకల్పం చేసుకుని ఈ సంకల్పం బాక్స్ అనే పెట్టుకొని ఇది వచ్చేసింది. ఇది ఇట్లా పెట్టుకొని ఎప్పుడు పొద్దున్నే లేసి దీనికి ఊదుబత్తి వేసి నీట్గా వేసేసి పెట్టుకొనేసి దీని వచ్చేసింది ఏడైనా దే పూజ పూజ గదిలో పెట్టుకోండా, లేదా ఫోటోలు దేవుని ఫోటోలు షెల్ఫ్ ఉంటుంది కదా ఆడ పెట్టుకోండా. నేను వచ్చి ఆఫీస్ రూమ్లో ఇటు చూడండి భగవద్గీత బుక్ ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. భగవద్గీత బుక్ ఉంది ఇలా, దీని మీద ఫ్రెండ్ పెడతాను ఫ్రెండ్స్. ఇది భగవద్గీత బుక్ దాని మీద పెడతాను. ఆ భగవద్గీత బుక్ చాలా కాస్ట్లీ, చాలా వెయిట్, అది ఫిఫ్టీన్ థౌజండ్ ఫ్రెండ్స్ అది వచ్చేసింది. భగవద్గీత కూడా మన ఇంట్లో ఉంటే మనకి హిందూస్కి చాలా మంచిది వచ్చేసి. కృష్ణ పరమాత్ముడిది డైలీ ఒక్కొక్క శ్లోకం చదివినామంటే కూడా, ఆయన మంత్రాలు మన మాటలు చదివినామంటే కూడా చాలా మంచిది, మనసుకు చాలా సమాధానంగా ఉంటుంది. దాన్ని టైం చేసుకొని చే చదివినారంటే చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. ఈ సంకల్ప బాక్స్ చూడండి, ఇప్పుడు పెడతా ఉన్నాను, నేను సంకల్పం చేసుకుంటాను. I'm sorry, please forgive me, thank you, I love you money, please forgive me, thank you, I love you money, I'm sorry, please forgive me, thank you, I love you money. అది నా పెట్టినాను ఫ్రెండ్స్, అమావాస్య దినం పెట్టినాను. ఇంతంతా ఇది చేసినాము అంటే చాలా మంచిది. రేపు సాయంత్రం లోపల చేయండి, అమావాస్య ఉండదు. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది అది ఆరు గంటలకి, నెక్స్ట్ నాలుగు గంటల రేపు వచ్చి నాలుగు గంటల వరకు ఉంటుంది. అది చేసుకోండి. నాకు త్రీ సిక్స్ నైన్ నోటు మీ దగ్గర ఉంటే కూడా అంతే, అమావాస్య దినము త్రీ సిక్స్ నైన్ నోటు మీ దగ్గర ఉంటే కూడా ఆ నోటు కూడాను సంకల్పం చేసి పెట్టుకోనొచ్చు ఫ్రెండ్స్. ఉండండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత యూనివర్స్ నెంబర్స్ ఒక్కొక్క నెంబర్కి మీకు చెప్తాను ఎప్పుడన్నా. ఇక్కడ చూడండి friends, three six nine number చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇట్లా చూపిస్తా, కరెక్ట్గా వస్తుందా?
Three six nine ఇటు చూడండి, త్రీ సిక్స్ నైన్. ఈ నెంబర్ వచ్చి యూనివర్స్ నెంబర్ ఇది. ఈ universe number three six nine మీరు కౌంట్ చేయండి, తిరిగా నైన్ వస్తుంది. ఇట్లా నెంబర్ చిక్కింది అనేసి అంటే ఇదంతా కూడా ఏంజల్ నెంబర్సే చూపిస్తాను. ఇదంతా కూడా ఒక దినం ఒక దినము ఏమే ఒకదానికి ಯಾವ పవర్ ఉంది అని. యూనివర్స్ నెంబర్కి కూడా చాలా పవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ దాని ఆ నెంబర్ నోటు కూడా అట్లా పెట్టొచ్చును, ఆ బాక్స్ లోపల పెట్టచ్చు. వచ్చేసి నేను ఇప్పుడు పెట్టేస్తాను, ఎట్లా ఎత్తినాను కదా పెట్టేస్తాను ఫ్రెండ్స్. అట్లా చాలా పవర్ ఉంటుంది. కర్పూరం ఇంకో కొంచెం ఇస్తాము, కర్పూరం ఇంకొంచెం వేస్తాను ఫ్రెండ్స్. అట్లా నాకు కర్పూరం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇట్లా గట్టి కర్పూరము చాలా బాగుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా తాంత్రిక వస్తువులు ఫ్రెండ్స్, చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది, లక్ష్మికి ఇష్టమైన వస్తువులు అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఆ యాలకాయలు ఏం చేస్తుంది, లవంగం ఏం చేస్తుంది, కర్పూరం అట్లా అనుకోవద్దంట. ఇది పెట్టి చూడండి మీరు వచ్చేసిందే, మీకేం పాజిటివ్ ఎనర్జీ చాలా పనులు అవి వస్తూ ఉంటుంది. ఇంట్లో చాలా నీట్గా పెట్టండి, అన్నీ కూడా అయినంత వరకు నీట్గా పెట్టండి. ధూళి అనేది ఆడ ఉండకూడదు, ధూళి అనేది ఉంది అంటే కూడా ఆడ జ్యేష్ఠాదేవి వచ్చింది, మనకి ఆ పనులు అయ్యలేదు, ఖండితంగా వచ్చేసింది. అన్ని మూలలా కూడా వాస్తు ప్రకారం చెప్తాను, యాభై మూల ఏమేమి పవర్ ఉంటుంది అని చెప్పేసి అన్ని మూలలా కూడా మనం క్లీన్గా పెట్టుకోనాలా. ఈశాన్యంలో అయితే చాలా నీట్గా ఉండాలా, ఏమి బరువు వేయకూడదు. అలా చాలా నార్త్ సైడు అంటే ఈశాన్యం సైడు అంటే చాలా బాగా నీట్గా పెట్టినాము అంటే కుబేరుడు వచ్చే జాగా అది, దాన్ని ఇంకా ఆడ చాలా బాగా పెట్టండి ఫ్రెండ్స్. దుడ్లు ఖండితంగా వస్తుంది, మీరు అనుకునేదంతా నడుస్తుంది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇది చూడండి సంకల్పం బాక్స్, మేనిఫెస్టేషన్ బాక్స్. ఇది నాకు వచ్చింది అమౌంట్ అని ఫీల్ కాండి. ఇది చేతిలో పట్టుకోవడం అంటేనే మనకు ఒక ఎనర్జీ వస్తుంది, క్లీన్గా ఎనర్జీ వస్తుంది నీట్గా. దీంట్లో చేతిలో పట్టుకొనేసి క్లీన్గా మనము affirmation, sir I'm sorry please forgive me, thank you, I love you money, I'm sorry please forgive me, thank you, I love you money, I'm sorry please forgive me, thank you, I love you money అని చెప్పండి. వచ్చి లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది ఫ్రెండ్స్, మనం నడిపించేది ఒక లా ఆఫ్ అట్రాక్షన్, ఒక విశ్వశక్తి మన జొట్లా ఉంది. మనం అనుకుంటాం ఏం లేదు అట్లా ఇట్లా అనేసింది, అట్లా లేదు. ఈ విశ్వమే ఒక శక్తిని నడుస్తూ ఉంది. ఆ శక్తి లేకపోతే మనం లేనే లేదు. ఆ విశ్వశక్తికి మనం సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా ఏమి మనం సంకల్పం ఇస్తామో, ఏం గట్టిగా సంకల్పం చేసుకుంటామో అది ఖండితంగా మనకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకు అవుతుందా లేదా అని డౌట్ పడద్దండ, ధైర్యంగా అఫర్మేషన్ పెట్టండి. మీకు ಯಾವ పనులు కావాలంటేనో చేయండి. ఈ బాక్స్ పెట్టుకుని అమౌంట్ ఒకటే కాదు, మీకు ఏదైనా పనులు కావాలంటే కూడా దాన్ని పెట్టుకొని అఫర్మేషన్ పెట్టండి, ఖండితంగా అయితే వస్తుంది. దానికి ఒక దావ చూపిస్తుంది యూనివర్స్ వచ్చేసిందే. ఖండిత మీ ఇంటి దేవుని కూడా మొక్కుంటుంది, నెచ్చర్లో పట్టుకొని మీ ఇంటి దేవుని మొక్కుని నాకు యూనివర్స్కి అఫర్మేషన్ పెట్టండి, thanks చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. Thank you so much friends. ఇంకేమైనా చెప్పాలని చూస్తాను ఫ్రెండ్స్.
ఆ తర్వాత బేలీఫ్ది రేపు వచ్చి బేలీఫ్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. బేలీఫ్కి చాలా పవర్ ఉంది. బేలీఫ్కి అంటే చిన్నమన్ చెక్క ఉంది కదా, చిన్నమన్ పౌడరు, ఆ చెక్కకు కూడా మనం బిర్యానీకి వేస్తాం కదా చెక్క, దానికి అంత చాలా పవర్ ఉంది. మిరియాలు, ఈ మూడింటికి కూడా చాలా పవర్ ఉంది ఫ్రెండ్స్. ఆ వీడియో నేను రేపు పెడతాను ఖండితంగా. దాంట్లో ఎట్లా మనం చేసుకోవచ్చు, పాజిటివ్ ఎనర్జీని ఎట్లా తెప్పించుకోవచ్చు, నెగిటివ్ ఎట్లా ఇంట్లో ఇంకా పంపించచ్చు, మీకు కావాల్సిన పనులు ఏ మాదిరి అఫర్మేషన్ పెట్టాలా అని చెప్పేసి దాని గురించి రేపు చెప్తాను. బేలీఫ్ గురించి, ఈ చిన్నమన్ చెక్క, బిర్యానీ చెక్క గురించి, అనక ఇది మిరియాల పొడి, మిరియాల పొడి గురించి చెప్తాను. ఆ వీడియో తప్పకుండా చూడండి, కొంచెం ఫ్రీ చేసుకొని వీడియో చేస్తారు friends. Thank you so much friends, thank you.